Hi friends, అందరికీ వర్ష శుభోదయం. ఈ ప్యాకెట్ ఏంటనుకుంటున్నారా? విప్పి చూపించినా? ఇది హైదరాబాద్ నుంచి పార్సిల్ వచ్చిందండి. ఇదేంటంటే happy gardeners admin sir Apparao sir ఉన్నారు కదా, అప్పారావు సార్ పంపించారు ఈ బల్బ్స్. చూడండి ఎంత ఫ్రెష్గా ప్యాక్ చేసి ఎంత జాగ్రత్తగా ప్యాక్ చేశారు. అది కూడా మీరు తెలుసుకోవాలి కదా. ఏదైనా మొక్కలు పంపి అంటే అంత దూరం నుంచి హైదరాబాద్ నుంచి ఒరిస్సా పంపించారంటే చాలా గ్రేట్ కదండి. ఎంత సేఫ్గా ప్యాక్ చేశారంటే చాలా సేఫ్గా చూడండి ఎంత బాగా ప్యాక్ చేశారో అది. ఆ బల్బ్స్ కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే నాకు చూసి చాలా హ్యాపీ హ్యాపీ ఫీల్ అయిపోయాను నేను. చాలా హ్యాపీ అనిపించింది. ఏషియాటిక్ బల్బ్స్ అండి ఇవి. ఈ బల్బ్ అక్కడి నుంచి పంపించారు Apparao sir. Apparao sir many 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 thanks అండి. ఎంత ధన్యవాదాలు చెప్పినా కూడా అది తక్కువే మీకు. అందరికీ, నాకనే కాదు, హ్యాపీ గార్డెన్స్ గ్రూప్ మొత్తం అందరికీ కూడా అందరూ అదే చెప్తున్నారు, అప్పారావు సారు చాలా బాగా మాకు విత్తనాలు అన్నీ పంపిస్తున్నారు, బల్బ్స్ పంపిస్తున్నారు అనేసి. Thank you sir. చాలా హెల్తీగా ఉన్నాయి చూడండి అవి కూడాను. చూసారా ఎంత బాగున్నాయో, ఎంత జాగ్రత్తగా కూడా ప్యాక్ చేశారు చూడండి. అక్కడి నుంచి ఇంత దూరం వచ్చాయి. ఓకేనా ఫ్రెండ్స్, అప్పారావు సార్కి మరొకసారి ధన్యవాదాలు సార్, అంత దూరం నుంచి పంపించినందుకు. ఉంటాను. చూసారా మట్టి కూడా దాంట్లో ఈ ప్యాక్ చేసి చాలా జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపించారు. హెల్తీగా ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే చూసారా హెల్తీగా ఉన్నాయి. ఈ మట్టిలో మనం పెట్టగానే మొక్క స్టార్ట్ అయిపోతుంది అనమాట. అప్పారావు సార్కి మరొకసారి ధన్యవాదాలు. Okay sir, thank you thank you thank you. Okay friends, bye.